ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ అందరికీ నమస్కారం టెంపుల్ టూర్ విత్ గీతాంజలి కార్యక్రమానికి స్వాగతం మన పురాణాల ప్రకారం ఒక్కో ఆలయ దర్శనం ఒక్కో దోష నివారణ శ్రీనివాసు బల్లి దోషం తొలగాలంటే ఈ దేశంలో కేవలం రెండే ఆలయాలు అందులో ఒకటి సుప్రసిద్ధ క్షేత్రమైన కంచి మరొకటి తెలంగాణలో ఉన్న కొడకంచి దాదాపుగా వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత ఆది నారాయణ స్వామి దేవాలయం కొడకంచి గ్రామంలో ఉందండి సంగారెడ్డి జిల్లా పటాంచం నుంచి ఇరవై ఉంటుంది హైదరాబాద్ నుంచి వచ్చే వారికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సుందరమైన ఆలయం ఉంది ఈ రెండు ఆలయాల్లో మాత్రమే బంగారం వెండి బల్లులుంటాయి అవి స్పృశించినంత మాత్రానే బల్లి దోషాలు తొలగిపోతాయని చెబుతారు అందుకే టెంపుల్ టూర్ విత్ గీతాంజలి కార్యక్రమంలో ఈ ఆలయ దర్శనం చేసుకుందాం ఆ వెండి బంగారు బల్లుల్ని కూడా స్పృశిద్దాం శ్రీలోక ఎప్పుడెప్పుడు ఆ స్వామికి చూద్దామా అని ఉంది అయితే ఆలయంలోకి వెళ్లే కంటే ముందుగానే మొట్టమొదట మీరు ఇక్కడ ఎంటర్ అవుతున్నప్పుడే మీకు ఇంకొక ఆలయం కనపడుతుందండి ఎదురుగున్న అక్కడ అతి పురాతనమైనటువంటి ప్రహరి గోడలు మీకు కనిపిస్తాయి అంటే మొత్తం అంతా కూడా టెంపులే ఆ లోపలికి చూసుకుంటే కనుక ఈ ఆలయానికి క్షేత్ర పాలకుడైనటువంటి హనుమంతుడిని మనం దర్శించుకోవచ్చు అలాగే ఆ శివయ్యని కూడా నంది ఎదురుకుండా ఉండగా పెద్ద శివలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకుని నమస్కరించుకొని ఆ తర్వాత ఆ ఆది నారాయణని దర్శించుకోవాలి మరి వెళ్దామా రండి क्षिप्रदत्तपुरत्रयं त्रिदशैलयैरभिवन्दितं चन्द्रशेखरमाश्रये मम किङ्करि స్వామి ఆలయంలో ఒక అద్భుతాన్ని మీరు చూడొచ్చండి పెద్ద రావి చెట్టుగో ఎంత పెద్దగా చూడండి ఇలా పట్టుకున్నా కూడా సరిపోదు అంత పెద్దది దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ఇయర్స్ ఉంటాయి ఈ వృక్షానికి అని చెప్తున్నారు ఇక్కడ గ్రామస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగితే చాలా పెద్ద చెట్టు మనో ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న తర్వాత అలాగే ఇక్కడ పెద్ద శివలింగం కూడా ఉందండి ప్రతిష్ఠించినటువంటి శివలింగమే భక్తులు ఎవరైతే వస్తారో చక్కగా వారంతటి వారే అభిషేకాలన్నీ కూడా ఇక్కడ నిర్వహించుకోవచ్చు అలంకరించుకోవచ్చు దీపం పెట్టడం ఇవన్నీ ఇక్కడే చేస్తూ ఉంటారు గమనించవచ్చు బుజ్జి వినాయకుడు విగ్రహం ఒకటి పెట్టారు అలాగే శివయ్య ఎదురుగింద నందీశ్వరుడు

అని భావించి అందరూ నారాయణ ఎంత ప్రశాంతంగా ఉందోనండి వాతావరణం కూడా చాలా అనుకూలించిందని చెప్పుకోవాలి ఆలయం లోపలికి అడుగు పెట్టడమే ఏదో వైకుంఠానికి అడుగు పెట్టావా ఇంకా స్వామిని చూడబోతున్నావా అనే ఒక భావన అయితే నన్ను అల్లుకుంది అలా ముందుకు వస్తూ ఉంటే ఆలయం లోపలికి అలా అడుగు పెట్టగానే చుట్టూ ప్రహరీ గోడలతో ఉన్నటువంటి ఒక పుష్కరిణి మీరు గమనించవచ్చు ఇగో ఇలా లోపలికి ఇలా ఎంటు కానీ గోడలన్నీ చూస్తున్నారు కదా అతి పురాతనమైనవి అప్పటి ఆ ఫీల్ ఉంచేందుకు అలా వదిలేసారంటే వాటికి ఇంకా ఏమీ మరమ్మతులు అలాంటివి ఏవి చేయకుండా ఇదంతా కూడా పుష్కరిణి ఇక్కడి నుంచే ఎవరైతే దర్శనానికి వెళ్తారో వారు వచ్చి కాలు కడుక్కొని లేదా కొంతమంది అయితే ఇక్కడే స్నానాలు చేస్తూ ఉంటారు అలాగే నీళ్ళు కొద్దిగా ప్రోక్షణ చేసుకుని శ్రీదేవి భూదేవి సమేత ఆది నారాయణుడు దర్శించుకోవడానికి వెళ్తారు ఎందుకు చూడండి ఆలయ ప్రకారం మొత్తం ఎంత సుందరంగా కనపడుతుందో ఆలయ పెద్ద ఆలయం అండి అని చాలామందికి తెలియలేదు స్తే ఒక పది అనుభూతికి లోనవుతారండి ఆ స్వామి దర్శనం కావచ్చు ఈ వాతావరణంలో గడపడమే ఒక అదృష్టం గోవిందోవింద గోవింద్రీ శ్రీనివాస గోవింద్రీ నారాయణ వెయ్యేళ్ల చరిత్ర కలిగినటువంటి ఆలయం అండి ఇది ఎన్నో విశేషాలు ఉన్నాయి స్వామి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ వివరాలు మాట్లాడుతుంది శ్రీ శ్రీనివాస భలే సుందరంగా ఉందండి నాకు ఒకసారి తిరుమల గుర్తొచ్చింది ఎందుకంటే నడకదారిలో వెళ్ళేటప్పుడు శ్రీవారం ఎట్లా ఎక్కేటప్పుడు మధ్యలో కొన్ని మండపాలు కనిపిస్తాయి మనకి అలాగే ఉన్నాయి ఇక్కడ కూడా ప్రధాన ద్వారం ఏదైతే ఉందో అక్కడి నుంచి అలా ముందుకు వస్తూ ఉంటే రెండు మూడు మండపాలు మీకు కనిపిస్తాయి ఖచ్చితంగా అవన్నీ గమనించి వెళ్ళండి అలా వెళ్ళగానే ఒక పెద్ద కొండని కూడా మీరు చూడొచ్చు మొత్తానికి ఆలయం లోపలికి అడుగు పెట్టేశాము ఎంత సుందరంగా ఉందండి అద్భుతమైన ప్రాకారాలు ఆనాటి వైభవం కళ్ళ ముందు కనపడుతుందంటే ఇక వెయ్యేళ్ళు గడిచింది కదా అలా అలా కొంచెం పురాతనం అవుతూ వచ్చింది కానీ చాలా దివ్యంగా అందంగా కనిపిస్తోంది నాకైతే గో ఇక్కడ చూసారా ఈ కొండపైనే స్వయంభూగా శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ ఆది నారాయణుడు వెలుచింది ఎప్పుడెప్పుడు ఆ స్వామి దర్శనం చేసుకుందామా అని ఉంది ఇది ఆలస్యం ఎందుకు వెళ్దామా మరి నమో నారాయణ స్వామి అపర భక్తుడు ఆ గరుత్మంతుడిని ముందుగా మనం దర్శించుకోవాలండి పై అంతస్తులో స్వామి ఉంటారు కేవలం స్వామి కొలువయినంత వరకు మాత్రమే ఆ కొండ మనకు కనిపిస్తుంది అంటే కిందగానే మనం గరుత్మంతుని దర్శనం చేసుకుని స్వామి దర్శనం బాగా జరగాలి అని ఆయన అనుమతి తీసుకుని శ్రీ వెళ్ళి దర్శించారు చుట్టు పొలాల మధ్యలో ఈ కొడకంచి గ్రామంలో తెలంగాణ కంచిగా పేరు పొందినటువంటి శ్రీదేవి భూదేవి సమేతంగా ఆదినారాయణుడు వెళ్తున్నారు ఈ అద్భుతాలే ఇక్కడ ఈ వృక్షాన్ని చూసారా ఎంత పెద్దదో రెండు వృక్షాలు కలిసి ఉన్నాయి వీటికి కూడా దగ్గర దగ్గర రెండు వందల ఏళ్ల చరిత్ర ఉండొచ్చని చెబుతున్నారు ఇక్కడ స్థానికులు గ్రామస్తులు కూడా ఎంతో సుందరమైన ప్రశాంతమైన వాతావరణం అండి ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా స్వామి దర్శనానికి వస్తే ఇక్కడే గడిపేయచ్చు అలా అన్నమాట ఎవరైతే భక్తులు ఇక్కడికి వస్తారో వాళ్ళు స్వామి దండం పెట్టుకుని ఇక్కడే లాగా వండుకుంటే ఇక్కడ కూడా వెళ్తూ ఉంటారు చూడండి కొంతమంది ఆహారం అన్నమాట ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు మనం అలా పైకి స్వామిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి ఎంత సుందరంగా కనిపిస్తుందో అదంతా చెరువు అటువైపు అంతా పచ్చిక బయళ్ళు దూరంగా కొండలు భలే అద్భుతంగా ఉంది కదా వాళ్ళప్పుడు స్వామి అమ్మవార్లను ఊరేగించే పల్లకి శ్రీ శ్రీనివాస స్వామికి ఎదురుగుందని మనం గమనించవచ్చు రాతి ధ్వజ స్తంభం అండి అలాగే గరుడ స్తంభం గోవిందోవింద గోవింద గర్భాలయం దగ్గరికి వచ్చేసాము ఆ స్వామి అమ్మవార్లను దర్శించుకునే సమయం ఆసన్నమైంది వెళ్దామా మరి భక్తి కొలిచేము గోవింద శక్తి మా కందించు గోవింద భక్తితో కొలిచేము గోవింద శక్తి మా ముడుపు చెల్లిస్తాము గోవింద ముక్తి ప్రసాదించు ముడుపు చెల్లిస్తాము గోవింద ముక్తి ప్రసాదించు గోవింద గోవింద బాగున్నారండి స్వామి దగదగా మెరిసిపోతున్నారంతే ಶಾಂತಕಾರಂ ಭುಜಗಸಯಂ ಪದ್ಮನಾಭಂ ಸುರೇಶ ವಿಶ್ವಾಕಾರ ಗಗನಸದೃಶಂ ಏವರ್ಣ ಶುಭಾಂಗಂ ಲಕ್ಷ್ಮೀಕಾಂತ ಕಮಲನಯಂ ಯೋಗಿ ಹೃದಯ ವಂದೇ ವಿಷ್ಣು ಭವಯಹರವೋಕೈಕ ఎటువంటి బల్లి దోషాలనైనా తొలగించేటువంటి బంగారు వెండి బల్లిని స్పృశించే అవకాశం ఈ తెలంగాణ కొడకంచిలో మాత్రమే మనకి లభిస్తుంది అందుకే అంటారు కంచిదాకా వెళ్ళలేని వాళ్ళు ఈ తెలంగాణ కంచికి రండి ఆ ఆది నారాయణని దర్శించుకోండి బంగారు వెండి బల్లిని స్పృశించి మీ బల్లి శాపాలను ఆ దోషాలను పోగొట్టుకోండి అని నమో నారాయణ కస్తూరి మనతో పాటు ఆలయ అండ్ ట్రస్టీ రామాజీరావు గారు ఉన్నారు వార్త మాట్లాడదాం నమస్కారం అండి అందరికీ నమస్కారం చాలా సుందరంగా అద్భుతంగా ఉందండి ఆలయం స్వామివారిని చూస్తున్నంత సేపు ఇంకా వైకుంఠంలో ఉన్నామనే అనే భావన కలుగుతోంది అంత దివ్యంగా ఉన్నారు స్వామి ప్రత్యేకంగా ఆలయ విశేషాలు తెలియచేసే సంవత్సరాలు అంటున్నారు ఆ వివరాలు తెలియచేసి ఇప్పుడు దేవస్థానం అదే పడిగా ఆనాది నుంచి కూడా ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి కంచిలో ఉన్న ఏదైతే బళ్ళు ఉంటాయో అక్కడ కంచి చూడని వాళ్ళు కొడకంచి అంటే ఇక్కడ చూసుకుంటే పుణ్యం పేరు ఈ కడ ఇక బల్లి దోష నివారణ ఇంకోటి ఇక్కడ బ్రహ్మోత్సవాల బ్రహ్మోత్సవాలు చంద్రబాబు జరుగుతుంది మాఘమాసంలో ప్రతి ఏడు ఎన్ని రోజుల పాటు జరుగుతాయి ఇప్పుడు పది రోజులు పది రోజులు బ్రహ్మోత్సవాలు సంవత్సర శాబ్దంలో వైశాఖ పౌర్ణమి నాడు నేవ దసరా ఉత్సవాలు అట్లనే ధనుర్మాసం మీరు ఎన్నుగా ఉన్నారు ఇక్కడ ఊర్లో ఈ చుట్టుపక్కల ఎక్కడికైనా సరే ఇక్కడ ఎక్కువ వస్తూ ఉంటారు కదండి తెలుస్తోంది అందరికి ఇంకా అందరికి తెలియాలి ఇక్కడికి రావాలి స్వయం ఊగా వెళ్తారు స్వామి ఆయన్ని దర్శించుకోవాలనేదే మా తాపత్రయం కూడా అసలు ఎంత బాగుందంటేనండి వాతావరణం చుట్టూ పొలాల మధ్యలో ఉండడం ఈ చెరువు ఒకటి చాలా అందం ఇంకా పేర దేవుని ఆహా అంతా ఈ స్వామిదే అనమాట మొత్తం ఇక్కడ మాత్రం మొత్తం ఎంతండి ఇది ఎంత ఎన్ని ఎకరాలు చెరువు ఇక్కడ ఆలయ ప్రాంగణం మూడు నాలుగు ఎకరాల్లో విస్తరించి అక్కడ స్టార్టింగ్ నుంచి చూస్తుంటేనే ఆ పురాతన వైభవం తెలుస్తోంది గోపురాలు కానీ అవన్నీ కూడా ఈ కొండ కానీ ప్రతి ఒక్కటి అలా చరిత్ర ఏంటి వివరించండి చరిత్ర మన మా తాతగారి పూర్వం పూర్వంలో మా తాతగారి కళలో వచ్చి నేను ఇక్కడ పిలుస్తాను ఫలానా మా అడవిలో ఉన్నాం గట్టుల పుట్టలో ఉన్న మీరు వచ్చి దాన్ని తీసుకోవాలని చెప్పి కళలో చెప్తే ఆయన ఏం చేసిందంటే మా పాలి పోయి అక్కడ పక్షి పోయింది బరుడ పక్షి పోయి అక్కడ వాళ్తాయి అక్కడ పుట్ట మీద తగ్గితే స్వామివారు కనబడి స్వామివారి కనబడితే అక్కడ నుంచి తీసుకొచ్చి చీకటి అయిపోయింది చీకట్ అయిపోయినాక ఎడ్ల బండి వచ్చి ఇక్కడ అయిపోయినా ప్లేస్ ఇక్కడ అయిపోయింది ఆ రాత్రి ఇక్కడనే పక్షిస్తాను స్వామివారి పోయి గుట్ట స్వయంగా నేర్చుకు చాలా చక్కగా వివరించారండి ఇంకా అందరికీ తెలియాలి ఆలయం గురించి అనేది మా తాపత్రయం కూడా స్వామి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిలో నమస్కారం అండి స్వామి చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ ఇక్కడే కాకుండా వెనికిరాలని అక్కడ కూడా ఉంటుంది ఇది అక్కడ కూడా చూసాము నెట్ లో చూసేసరికి ఇక్కడ తెలిసింది చాలా బాగుంటుంది బాగుంది చాలా ఎలా అనిపించింది మనం కంచి చూస్తాం కదా అదే మాదిరిగా మనం వెళ్ళాలంటే చాలా ప్రయాణంతో కూడుకుంది ఇక్కడ ఏంటంటే బాగుంది కాబట్టి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి

పేరు ఆ పేరు సంతోషము సంతోషం ఉంటారు మీరు మరి కొడకంచె కొడకంచే ఎంత అదృష్టం ఇది స్వామివారు కొలువైనటువంటి ఆ ఊర్లోనే ఉన్నారు ఆ ఊర్లోనే ఉంటాము మొత్తం దర్శనం చేసుకుంటాము మంచిగా పోతుంది ఎప్పుడప్పుడు వస్తూ ఉంటారు మీరు దర్శనానికి నేను సోమవారం చూస్తా ఏదైనా పండుగలు అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఏమేమి జరుగుతాయి ముఖ్యంగా ఆదనారాయణ సాగు ఉంటాడు అలవేలి మంగమ్మ ఉంటది ఏదనుకుంటుందో అయిపోయింది మీరు మొక్కుకున్నారా అలా మొక్కు మీరు నెరవేరు ఏంటి వస్తుంట ఇక్కడ ప్రత్యేకమైన రోజులు ఏంటి పండగలు అప్పుడు ఏ పండగలు బాగా చేస్తారు పోయికుంటే ఏకాదశి ప్రతి సోమవారం ప్రతి శనివారం మంచిగా చేస్తారు శనివారం కూడా అంటే ఇంకా అందరికీ తెలిస్తే బాగుంటుంది కదా ఆలయం గురించి పట్టించుకొని పబ్లిక్ లోకి వేస్తే మా గుడి కూడా డెవలప్ తప్పకుండా మా ప్రయత్నం కూడా అదే థ్యాంక్ యూ అమ్మా పాయణ చాలా చక్కటి దర్శనం అయిందండి ఏంటో కొన్ని కొన్ని వెళ్ళే అనిపిస్తుంది స్వామి ఇక్కడ దాకా రప్పించుకున్నారా అని ఇట్లా నార్మల్గా విన్నానంటే తెలంగాణ కంచి అని ఒక ప్రాంతం ఉంది అక్కడ వెండి బంగారం బల్లులు ఉంటాయి అందులో స్వయంభూగా స్వామి ఉంటారు అది చాలా విచిత్రంగా ఆయన అక్కడ వెలిసారని చెప్పి విన్నాను వచ్చి చూస్తే అసలు ఎంత సుందరమైన మీకు ప్రారంభం నుంచి మీరు చూస్తున్నారు కదా ప్రాకారాలకు అనేవన్నీ కూడా వెయ్యి సంవత్సరాలు క్రితం వండి అన్నీ కూడా ఇప్పటికీ చూసుకుంటే కానీ నూతనంగా అనిపిస్తున్నాయి పైకి అలా వచ్చే కొద్దీ కూడా ఒక్కసారి అలా లోపలికి అడుగు పెడుతూ ఉంటే ఆ ద్వారాలు బంగారం అలాగే దగ్గరగా మెరిసిపోతాయి జయ భుజాలు అలా ఉండగా మనం రెండు ద్వారాలు అలా వెళ్తే మూడవ ద్వారం అవతల స్వామి అలా కొలువై ఉంటారనమాట నెమ్మదిగా అవి ఆదుకుంటూ వెళ్తుంటే మధ్యలోనే మనకి కనిపిస్తుంది అంటే సాధారణ భక్తులు ఎవరైతే ఉంటారో వచ్చే వాళ్ళందరూ కూడా అక్కడి నుంచే మనం దర్శించుకోవాలి ఆ ఆదినారాయణని అక్కడే పైకి చూస్తే కనుక బంగారం వెండి బల్లెలు అలా స్పృశించగలిగాను బల్లి దోషాలు పోవాలంటే మన దేశంలో ఉన్న రెండు ఆలయాల్లో కడకంచి కొడేది కడకంచి అని అంటారంటే అందరూ కొడకంచి అని పిలుస్తారు కానీ అంటే చివరిగా ఆ కంచి దర్శనం చేసుకున్న తర్వాత చివరిగా ఈ కంచిని దర్శనం చేసుకోవాలనేది ప్రధాన ఉద్దేశం అనమాట అలా వెండి బంగారం బల్లిని స్పృశించుకుంటూ స్వామి నుంచి దర్శించుకోవచ్చండి కొంచెం స్పెషల్ పర్మిషన్ అడిగి లోపలి దాకా వెళ్ళగలిగాను చూస్తూ ఉండండి ఉత్సవమూర్తి కింద ఉంది అలా స్వయంభూగా వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ ఆది నారాయణుడు ఎంత దివ్యంగా ఉన్నారో రాతికి కదా ఆయన వెలిసింది నల్లగా ఉంది విగ్రహం అయితే దానికి కవచంలాగా వేశారనమాట బంగారంలో దగదగా మెరుస్తున్నారు ఇద్దరు దేవేర్లను పట్టుకొని స్వామి ఎంత ముద్దుగా కూర్చున్నారో కిరీటాలు కానివన్నీ కూడా ఇంక నిమగ్నం అయిపోతారు స్వామిలోనే స్వామి అమ్మవారిని అలా చూడటమే ఆ ఉత్సవమూర్తి ఏవైతే కార్యక్రమాలు జరుగుతాయో అప్పుడు ఆ ఉత్సవమూర్తి అన్ని మిగతావన్నీ చేస్తూ ఉంటారు అలాగే గర్భాలయం లోపల ఇంకోటి గమనించవచ్చు ఆళ్వార్ల అని ఉంటుంది అలాగే ఇంకొక పక్కగా గోదాదేవి అలాగే లక్ష్మీ అమ్మవారు అంటే శ్రీదేవి భూదేవి అమ్మవారు అక్కడ ఉంటారు విగ్రహాలు ఉత్సవమూర్తులు అక్కడ ఉంటాయి అతి పురాతనమైన అర్థమవుతుంది అభిషేకం చేసిన నీళ్ళని కూడా గుట్ట కిందకి అలా వెళ్ళిపోతాయి అది కొంచెం పక్కగా మనం గమనించవచ్చు అలా జారుతున్నట్లుగా కూడా అంత బాగుందో ఎంత అనుగ్రహం అంటే చూడండి ఇది స్వామివారిపై వేసినటువంటి పై పైపంచో అమ్మవారు ఇద్దరూ నాకు లవ్ స్పీచ్ పెట్టారు ఇంటికి ఆడపిల్ల వస్తే పెడతారు కదా ఎప్పుడెళ్ళినా అమ్మ బాగా చూసుకుంటుంది నన్ను అలా ఈసారి కూడా అలాగే ప్రసాదం నిజంగా జన్మ ధన్యమైనట్టే ఇలాంటి ప్రాంతాలను దర్శించుకోవటం అనేది అంటే పూర్వజన్మ సుకృతం అంటారు కదా అలా ఉంటేనే కానీ ఇక్కడికి రాలేమండి చాలా దివ్యమైన అనుభూతి నాకైతే నమో నారాయణ శ్రీనివాస గోవింద స్వామి ఇక్కడ చాలా విచిత్రంగా వెలిసారని చెప్పాను కదా సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం అండి అల్లాని రామాజురావు అనే విష్ణు భక్తుడు ఎవరైతే ఉన్నారో వారికి కళలో స్వామి కనిపించారట మందాపురం అనేటువంటి ఒక అటవీ ప్రాంతంలో ఒక పుట్టలో నేను ఉన్నాను వెలికి తీసి నాకు ఆలయాన్ని నిర్మించండి అని చెప్పారు ఇక స్వామి కళలో కూర్చి చెప్తే ఇంకా ఆ రాత్రి నిద్రపట్టలేదు ఎప్పుడెప్పుడు తెల్లవాదుందా అని ఆ భక్తుడు అలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఉంటే తెల్లారేసరికి ఇక్కడ అటవీ ప్రాంతం అని చెప్పి మందాపురం అనే ప్రాంతంలో వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు అందరినీ కలుపుకుని తీసుకుని వెళ్ళి చాలా వెతికారట ఎక్కడా స్వామిజీ ఆడ కనిపించలేదు మందాపురం అన్నారు ఇక్కడే అన్నారు అటవీ అంటే ఎంత పెద్దదో తెలుసు కదా అలా అలా వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా వెతికి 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 కలిసిపోయి అక్కడే విశ్రమించారట నిద్రపోతుంటే మళ్ళీ స్వామి వారి కల్లోకి వచ్చి నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు నువ్వు సరైన ప్రాంతానికే వచ్చావు కానీ నీకు సులువుగా దొరికే విధంగా అంటే నేను ఎక్కడున్నానో ఒక ఇది చెప్తాను నీకు అని చెప్తారంట ఏంటి అని అంటే నువ్వు ఉదయం లేచేసరికి గరుడ పక్షి ఎక్కడైతే తిరుగుతూ వచ్చి ఒక ప్రాంతం దగ్గర వాలుతుందో అక్కడ నేను ఉన్నట్టు అంటారంట స్వామి ఇక అలాగే తెల్లవారు లేచిన వెంటనే గరుడ పక్షి దర్శనమిచ్చింది స్వామి నిజంగా నువ్వే మాకు దారి చూపిస్తున్నావు అనుకుని వచ్చిన వాళ్ళందరూ రామాజీరావు గారు ఎవరైతే ఉన్నారో వారితో పాటు వారి సోదరులందరూ కూడా వెతక వెతక ఆ గరుడ పక్షి వెనకాల వెళ్ళగా ఒక పుట్ట దగ్గర ఆ పక్షి ఆగింది తీరా ఆ పుట్టంతా తొలిచి చూస్తే ఉంది శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామి అలా దర్శనమిచ్చారండి వీళ్ళు ఎంత అదృష్టమో కదా ఇక సరే అని స్వామి అక్కడి నుంచి అలా తీసుకొస్తూ ఉన్న ప్రాంతంలో స్వామిని మేము అక్కడే ప్రతిష్ఠించుకుంటాము ఆయన స్వయం వ్యక్తమయ్యారు కదా అని అనుకుంటే అన్నదమ్ములు కదా మేము కొలుచుకుంటాం స్వామిని మా ప్రాంతంలో పెట్టాలి మా ప్రాంతంలో పెట్టాలని చిన్న వాగ్వాదం జరిగింది ఇలా కాదు ముందుగా మనం ఇక్కడి నుంచి అయితే తీసుకుని వెళ్దాం మన ఊరి దగ్గరికి ఎక్కడ ప్రతిష్ఠించుకోవాలనేది మనం నిర్ణయించుకుందామని అప్పట్లో అంతా ఎద్దుల బండిలే కదా అవే కదా వాహనాలంటే ఎద్దుల బండి మీద పెట్టుకుని అలా స్వామిని తీసుకువస్తూ వస్తూ ఉండగా మీకటైపోయింది ఇక అంత రాత్రిపూట అడవిలో వెళ్లటం అనేది సమంజసం కాదనుకుని ఇంకా వెళ్ళలేరు కదా అందుకే ఒక దగ్గర ఆగి వాళ్ళు ఇంకా అక్కడే పడుకుని ఉదయం లేచి వెళ్దాం అనుకునేటప్పటికి అందరూ విశ్రమించారు పొద్దున్న లేచి చూసేసరికి స్వామి బండి మీద లేరట ఇదేంటి విగ్రహం ఏమైంది ఏమైందని చూస్తే కొండ ఆయన వెళ్ళి అలా కూర్చున్నారు ప్రస్తుతం మనం ఎక్కడైతే స్వామిని దర్శించుకుంటున్నామో గర్భాలయంలో కొండపైన అక్కడే ఆ స్వామి వెలిసారటండి ఆహా అసలు అందరూ ఆశ్చర్యపోయారు ఇదేంటి మనమేమో బండి మీద ఉంచితే అసలు స్వామి అక్కడికి వెళ్ళి ఎవరు పెట్టారు ఎవరు పెట్టారంటే ఎవరు పెట్టలేదు ఇది ఆ స్వామి నిర్ణయం ఈ కొండపైన ఆయన ఉండాలి ఇక్కడ భక్తులను అనుగ్రహించాలి అని ఇంకేముంది ఇక అప్పటి నుంచి వెయ్యి సంవత్సరాలుగా స్వామి నిత్యం పూజలు అందుకుంటూ ఉన్నారు ఎంత సుందరంగా ఉంటారండి మూర్తి అయితే వీరు ఖచ్చితంగా రండి ఒక దివ్యమైన అనుభూతికి లోనవుతారు పాటుగా ఇక ఆ తర్వాత అందరినీ పెద్దవారిని పూజల్ని అలాగే గౌరవనీలటువంటి పీఠాధిపతులని వాళ్ళందరినీ ఆహ్వానించి చెప్తే ఇది చాలా దివ్యమైన క్షేత్రం స్వామే స్వయంగా ఉండాలని కోరుకున్నటువంటి ప్రాంతం అని చెప్పి ఇక్కడే వెండి బల్లి బంగారు బల్లిని ఏర్పాటు చేయడం అలాగే వివిధ పూజా కార్యక్రమాలు చేసి ప్రతిష్టాపనలు అన్నీ చేసిన తర్వాత అప్పటి నుంచి నిత్యం పూజలు జరుగుతున్నాయండి అక్కడి నుంచి చూసుకుంటే కంచికి ఎవరైతే వెళ్ళలేరో వాళ్ళందరూ కూడా ఎక్కడ వెండి బంగారు బల్లిని స్మృతించచ్చని చెప్పి ఇక్కడికి రావడం ప్రారంభించారు అందుకే ఈ ప్రాంతాన్ని కడకంచిని తెలంగాణ కంచిగా చెబుతూ ఉంటారనమాట కంచి వెళ్ళిన వాళ్ళు ఈ ప్రదేశానికి వస్తారు వెళ్ళలేని వాళ్ళు కూడా వచ్చి ఈ బంగారు వెండి బల్లిని స్పృశిస్తూ ఉంటారు అదనమాట వెయ్యేళ్ల చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది స్వయం వ్యక్తమైనటువంటి స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణుడు తెలంగాణ కంచిగా పేరు పొందినటువంటి కడకంచి గ్రామంలో స్వయం వ్యక్తమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి వారి ఆలయ వేళలు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఏడున్నర గంటల వరకు తెరిచే ఉంటుందండి మీరు చక్కగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు స్వామికి నిత్యం ధూపదీప నైవేద్యాలు జరుగుతూనే ఉంటాయి శ్రీదేవి భూదేవి సమేత కొడకంచిలో వెలిసినటువంటి శ్రీ ఆదినారాయణ స్వామి వారికి ఎంతో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి మాఘమాసంలో అలాగే కార్తీక మాసం శ్రావణ మాసం ప్రత్యేకించి ధనుర్మాసాలలో విశేషమైన పూజలు జరుపుతూ ఉంటారు స్వామి అమ్మవార్లకు రథోత్సవం కూడా చాలా వైభవంగా జరుగుతుందండి భీష్మ ఏకాదశి రోజున ఇప్పుడు మీరు చూస్తున్నారే ఈ రథం ఇందులోనే స్వామివారు ఊరేగుతారు అమ్మవార్లతో సమేతంగా శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ ఆది నారాయణుడు కొలువైనటువంటి ప్రతి ప్రాంతం ఎంతో సుభిక్షంగా ఉంటుందండి ఉదాహరణకి తిరుమల కావచ్చు సింహాచలం కావచ్చు అన్నవరం కావచ్చు ఈ కొడకంచి కావచ్చు స్వామి ఎక్కడున్నా అంతే కదా నాకెందుకో ఆ ప్రాంతాలకు వెళ్ళినటువంటి భావనే కలిగింది తెలంగాణ కంచిగా పేరు పొందినటువంటి ఈ కడకంచి గ్రామంలో ఉన్న ఈ స్వామి సన్నిధికి వచ్చినప్పుడు ఇక్కడ స్వామి కూడానండి కంచి క్షేత్రంలో వరదరాజ స్వామి ఏ విధంగా అయితే కొలువై ఉంటారో అదే విధంగా మనకి కనిపిస్తారు అయితే ప్రత్యేకంగా ఇద్దరు దేవేరులను ఇలా దగ్గరికి పట్టుకున్నట్టుగా స్వామి మనకి దర్శనమిస్తారండి చాలా దివ్యమైన ఆలయం తొలిసారిగా ఎంతో మహిమాన్వితమైన భారతదేశంలో రెండవ కంచి తెలంగాణ కడకంచి ఈ ఆలయాన్ని దర్శించుకున్నారుగా వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి స్వయం భూగా వెలసిన శ్రీదేవి భూదేవి సమేత ఆది నారాయణుడి దర్శనం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తప్పక ఈ ఆలయాన్ని దర్శించండి ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి ఇది వాళ్ళ టెంపుల్ టూర్ విత్ గీతాంజలి మరో దివ్యమైన ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను నమో నారాయణాయ గోవింద గోవిందో గోవింద గోవింద శ్రీ శ్రీనివాస గోవింద